Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం Interlink నెట్వర్క్కు సంబంధించి మూడు ప్రధాన విషయాల మీద అయితే మాట్లాడుకోబోతున్నాం. అందులో మొదటిది Interlink నెట్వర్క్ యొక్క ఫోర్ పాయింట్ జీరో అప్డేట్ మరియు Itlx DeFi అంటే ఏమిటి. అదేవిధంగా రెండవది crypto మార్కెట్లో Binance యొక్క ఆల్ఫా సిస్టమ్ వల్ల వస్తున్నటువంటి సమస్యలు ఏమిటి. అదేవిధంగా మూడవది Interlink నెట్వర్క్ అనేది ఏ విధంగా ఒక స్వతంత్ర ఎకో సిస్టమ్గా అయితే మారబోతుంది. ఈ విషయాల గురించి అయితే తెలుసుకుందాం. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, ఇటీవల కాలంలో Interlink నెట్వర్క్ యొక్క ప్రాజెక్ట్ గురించి చాలా అప్డేట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ప్రత్యేకంగా వెర్షన్ ఫోర్ పాయింట్ జీరో, అదేవిధంగా Itlx DeFi గురించి. ఈ మధ్యకాలంలో అందరికీ సుపరిచితమైన వ్యక్తి KV గారు. Interlink నెట్వర్క్ యొక్క అప్డేట్ అంటే KV గారి ద్వారా వస్తుంది. ఈ KV గారు చేసిన ట్వీట్ అనేది చాలా మందిని అయితే ఆకట్టుకుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకని ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఆ ట్వీట్లోని ప్రతి పాయింట్ని కూడా సింపుల్గా అర్థమయ్యే విధంగా విశ్లేషించుకుందాం. అదేవిధంగా Interlink నెట్వర్క్ అనేది ఏ దిశలో వెళ్తుందో, అదేవిధంగా Binance Alpha లాంటి సిస్టమ్స్కి అది ఎలా భిన్నంగా ఉందో చూసుకుందాం. ఈ అప్డేట్లో KV గారు చెప్తున్నది ఏంటంటే, Interlink నెట్వర్క్ యొక్క ఫోర్ పాయింట్ జీరో అప్డేట్ అనేది పూర్తయితే అయింది. ఇప్పుడు అది యాప్ స్టోర్లో అప్రూవ్ అయితే అవ్వటానికి ప్రాసెస్లో ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వెర్షన్లో ప్రధానంగా రెండు మార్పులు అయితే ఉంటాయంటున్నారు. అందులో మొదటిది DeFi ఇంటిగ్రేషన్, అంటే యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ ఫీచర్స్ అయితే ఉపయోగించుకోవటానికి వీలుంటుంది అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా రెండవది లీగల్ ఎక్స్చేంజ్ ప్రొసీజర్స్, అంటే ఇప్పుడు Interlink టోకెన్ ని ఒక నిజమైన ఎక్స్చేంజ్ సిస్టంలో లీగల్ గా ఆపరేట్ చేయడానికి గ్రౌండ్ వర్క్ అనేది పూర్తవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. KV గారు చెప్పినట్లుగా అన్ని స్మూత్ గా జరిగితే ఈ నెలలోనే లైవ్ అయితే అవ్వచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఈ అప్డేట్ వల్ల మన ప్రాజెక్ట్ అనేది నెక్స్ట్ స్టేజ్కి అయితే వెళ్ళబోతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్ అనేది ప్రస్తుతం చాలా సైలెంట్ గా అయితే ఉంది. అంటే చాలా crypto ప్రాజెక్టులు అనేవి సర్వైవ్ అవటానికే కష్టపడుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. KV గారు చెప్తున్నది ఏంటంటే, చాలా ప్రాజెక్టులు అనేవి Binance Alpha సిస్టంలో లిస్ట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ అలా లిస్ట్ అయిన వాటిలో నైంటీ పర్సెంట్ ప్రాజెక్ట్స్ అనేవి సర్వైవ్ అవ్వలేక క్రాష్ అయితే అయిపోయాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇలా అవ్వటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇలాంటి ప్రాజెక్టులు లిస్ట్ కావడానికి ముందే Binance యొక్క ఆల్ఫా సిస్టమ్ అనేది లిస్ట్ అయ్యే ప్రాజెక్ట్స్ దగ్గర నుంచి వారి యొక్క టోటల్ సప్లైలో త్రీ పర్సెంట్ అయితే అడ్డగోలుగా తీసుకోవడం జరుగుతుంది. అలా తీసుకున్న త్రీ పర్సెంట్ని Binance యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎయిర్ డ్రాప్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దాంతో ఏమవుతుందంటే Binance యూజర్స్ ఎవరైతే ఉన్నారో ఇలా ఫ్రీగా వచ్చిన ఎయిర్ డ్రాప్స్ని వెంటనే అమ్మివేయడం జరుగుతుంది. అటువంటప్పుడు ఎర్లీ సపోర్టర్స్ కావచ్చు, అంటే నిజంగా ఎవరైతే ఆ ప్రాజెక్ట్కి సపోర్ట్ చేసి ఎవరైతే ఆ ప్రాజెక్టులకు వచ్చారో వాళ్ళైతే ఏ విధమైన లాభం అయితే పొందలేరు. అందుకే అటువంటి ప్రాజెక్ట్స్ యొక్క విలువ అనేది వెంటనే పడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు Interlink నెట్వర్క్ మాత్రం అదే రీతిలో వ్యవహరించదని KV గారు అయితే స్పష్టంగా చెప్తున్నారు. అంటే ఎవరు ఎక్కువ ఇన్వెస్ట్ చేసినా కానీ, ఎవరు ఫేమస్ అయినా కానీ, ఎవరి దగ్గర ఎక్కువ డబ్బున్నా కానీ ప్రత్యేక ట్రీట్మెంట్ అనేది ఏమీ ఉండదు అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఇది చాలా గొప్ప ఫిలాసఫీ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే మనకు అర్థం కావాల్సింది, నిజంగా ఈ ప్రాజెక్ట్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే రివార్డు దక్కుతుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఒక విధంగా ఇది ఒక కమ్యూనిటీ ఆధారిత ప్రాజెక్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. అందుకే ఈ ప్రాజెక్ట్లో హైప్కి చోటు అనేది లేదు అని చెప్పేసి అనుకోవచ్చు. KV గారు చెప్తున్న మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ Interlink ప్రాజెక్ట్ అనేది పార్ట్నర్షిప్స్ అనేవి చాలా తక్కువ చేస్తుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అంటే Interlink నెట్వర్క్ అనేది ఎవరికి అంత సులభంగా ఛాన్స్ అయితే ఇవ్వదు అని చెప్పేసి అనుకోవచ్చు. అంతేకాకుండా మాతో కలిసి పనిచేసేందుకు చాలా ప్రాజెక్ట్స్ అనేవి వెయిటింగ్ లిస్ట్లో అయితే ఉండటం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మేము నిజంగా మనకు అవసరం అని అనుకుంటేనే మేము వాళ్ళతో కలవటం జరుగుతుంది అని కూడా చెప్తున్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రాజెక్ట్ అనేది ముఖ్యంగా క్వాలిటీ పైనే దృష్టి అయితే పెడుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇటువంటిది ఒక హై పార్ట్నర్షిప్స్ కంటే చాలా విలువైనది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు చూడండి, Binance యొక్క ఆల్ఫా సిస్టంలో ఫ్రీ ఎయిర్ డ్రాప్ ఎవరైతే తీసుకుంటారో అటువంటి వాళ్ళు వెంటనే ఆ టోకెన్స్ అనేవి డంప్ చేస్తారు. దాంతో స్మాల్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి బలహీన పడతాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇటువంటిది ఒక పెద్ద వేల్స్కి మాత్రమే ప్రయోజనం కలిగించే సిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ Interlink నెట్వర్క్ యొక్క స్ట్రక్చర్ అనేది వేరు. ఇది బ్యాలెన్స్, ఫెయిర్నెస్, డీసెంట్రలైజేషన్ మీదే ఆధారపడుతుంది. అంటే ఈ ప్రాజెక్ట్ అనేది Binance మాదిరిగా సెంట్రలైజ్డ్ సిస్టమ్ మీద అయితే ఆధారపడి ఉండదు. అదేవిధంగా KV గారు ఈ Interlink నెట్వర్క్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ గురించి కూడా చెప్పారు. అదేంటంటే in the future Interlink will build its own version of Interlink Alpha. అంటే Binance యొక్క ఆల్ఫా సిస్టమ్ లాంటి ఒక డీసెంట్రలైజ్డ్ వెర్షన్ ని Interlink అనేది తనకు తానే రూపొందించుకుంటుంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అందులో ఎవరైతే Interlink యొక్క టోకెన్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళు ఇతర ప్రాజెక్ట్స్ నుంచి కూడా ఎయిర్ డ్రాప్స్ అయితే పొందడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఈ ట్వీట్ కి సంబంధించి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే Interlink four point zero అంటే కొత్త అవకాశాల దిశ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది Binance లాంటి సెంట్రలైజ్డ్ ప్లాట్ఫామ్స్ మీద అయితే ఆధారపడి ఉండదని చెప్పేసి అనుకోవచ్చు. ఇది యూజర్స్ మరియు కంట్రిబ్యూటర్స్ మీదే ఆధారపడి స్వతంత్రంగా ఎదుగుతున్న ప్రాజెక్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఇది కేవలం crypto ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఒక డీసెంట్రలైజ్డ్ ఉద్యమం అని చెప్పేసి అనుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఒక లింకర్ అయి ఉంటే ఇప్పుడే యాక్టివ్ అయితే అవ్వండి, కమ్యూనిటీలో భాగం అవ్వండి, ఈ ప్రాజెక్ట్ యొక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే మనమందరం కూడా కలిసే ఈ Interlink యొక్క సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నాం. Stay strong, stay united, stay as linker. So the future is ours. ఈ KV గారు చేసిన పోస్ట్ గురించి నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చాయని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.